మిత్రులారా, ఒకసారి వీడు ఏం చెబుతాడేనండి. మామూలుగా వాడు ఛానల్ జేఎస్ అంటే జర్నలిస్ట్ సాయి అని పెట్టుకుంటాడు. అంటే జర్నలిస్ట్ అని వాడు చెప్పుకోవటమే, వాడిని జర్నలిస్ట్ అని ఎవరు అంటారు, బ్రోకర్ సాయి గాడు అంటారు. ఇంకా సన్నాసి సాయి గాడు అని కూడా అంటారు. ఎందుకంటే వాడు బ్రోకర్ వెధవ. ఈ మాట ఎంతోమంది అంటుంటారు. మన ప్రశ్న ఛానల్ రావణన్న కూడా బ్రోకరు లోఫరు అని తిట్టాడు. కాకపోతే నేనే ఎందుకు పాపం తిడుతున్నాడు, అసలే వీడు ఇంట్లో కూర్చొని రొప్పుకుంటా రోసుకుంటా ఇట్లా కొంచెం ఎగురుకుంటా పిత్తుకుంటా చేస్తుంటాడు వీడియోలు, వాడితో వెనకెందుకులే అనుకున్నా నేను. కానీ వీడు వెధవ మామూలుడు కాదు వీడు. వాడు బ్రోకర్ పనులు చేస్తాడనమాట. ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నాడు చూడండి ఒకసారి. ఉగ్రవాదుల స్థావరాలు అంటున్నా, మొన్న పెహల్గాం దాడి జరిగినప్పుడు మన 26 మంది భారతీయుల్ని, మన వాళ్ళని పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి చంపేసిపోతే ఇంతవరకు ఆ ముగ్గురిని పట్టుకోలేదు, వాళ్ళు ఏమయ్యారో తెలియదు. మనకి ఇంత సెక్యూరిటీ ఉండి, మనకి ఇంత సైనిక బలగం ఉండి కూడా వాళ్ళ ముగ్గురిని పట్టుకోలేకపోయాం. అది చెప్పకుండా ఈ వెధవ వినండి ఒకసారి, ఉగ్రవాద స్థావరాన్ని లేపేశాడంట మోడీ గారు. అంటేనో వీడేం చెబుతున్నాడంటే, చర్చల కోసం రమ్మంటే అసలు మాకు చర్చ గిర్చలు వద్దు అని అన్నాడంట మోడీ గారు. పైగా ట్రంప్ ఎన్నోసార్లు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎన్నోసార్లు చెప్పాడు మీడియా ముందు, నేనే ఆ యుద్ధాన్ని ఆపాను, ఆయన మధ్యవర్తిత్వం చేసి నేనే ఆ యుద్ధాన్ని ఆపానని చెప్పి ఎన్నోసార్లు మీడియాలో చెప్తే, కనీసం ఎంతోమంది విశ్లేషకులు, ఎంతోమంది మేధావులు ట్రంప్ అట్ట అంటున్నా కూడా మోడీ గారు ఒక మాట కూడా మాట్లాడేది ఏంటి, అసలు నువ్వు ఆపమంటే మా యుద్ధం మేము ఆపడం ఏంటి అని చెప్పి అనే మాట ఒక మాట అన్నాడేంటి అని మోడీ గారు అంటారని అని దేశమంతా చర్చ జరుగుతూ ఉంటే ఈ వ్యధ చెప్తాడు, అసలు మాకు మధ్యవర్తిత్వం వద్దు అని చెప్పి అమెరికా మొఖాన్ని చెప్పేశాడంట మోడీ గారు. అది అమెరికా మొఖాన్ని చెప్పి ఆయనే చెప్తున్నాడు నేనే యుద్ధం ఆపించానని. దానికి ఖండించకుండా ఇంతవరకు మౌనం వహిస్తుంటే మోడీ గారు ఈ వెధవ అంటే వెనకేసి రావటం అందుకంటే బోకర్ పనులు చేస్తాడనేది అండి, బోకర్ వెధవ అని. ఒకసారి ఈ వీడియో ఒకసారి చిన్న క్లిప్పింగ్ చూడండి. వీడి స్థాయి అంటే వీడు రాహుల్ గాంధీని దద్దమ్మ అని, పనికిమాల సన్నాసి అంటున్నాడు. ఈ సన్నాసి, ఈ వెధవ. ఒకసారి చిన్న వీడియో వినండి, ఒకసారి వినండి ఒకసారి.
చివరికి చర్చలు మేము పెడతాం మీ ఇద్దరి మధ్యన అంటే మూసు కూర్చోమని చెప్పాడు అమెరికా. నిన్న పాకిస్తాన్ మంత్రే చెప్పుకొచ్చాడు ఆ విషయం.
మూసుకూర్చోని చెప్పాడంట.
ససేమిరా అంది చర్చలకి భారతదేశం, అసలు మధ్యవర్తిత్వానికి క్వశ్చనే లేదండి, చివరికి మేమే సైలెంట్ అయిపోయామని చెప్పేసి. ఇంత
ఒక్క మాట నిజం చూడు వాడు చెప్పేదంట, ఒక్క మాట నిజమని చూడండి.
ముందు ఎక్కడ యుద్ధం ఆపాలో అక్కడే ఆపేసింది. దాన్ని సాగదీసి రష్యా లాగా కావడానికో లేకపోతే కనుక ఈ సిరియా లాగాను యెమెన్ లాగాను కావడానికి భారతదేశం సిద్ధంగా లేదు. ఇప్పుడు ఎదుగుతున్న టైంలో మనల్ని దెబ్బ కొట్టేటటువంటి కుట్రల్లో దూరిపోవడానికి సిద్ధంగా లేదు. ఆ విషయం తెలియనటువంటి దద్దమ్మ, తెలివి తక్కువ సన్నాసి, అవగాహన లేనటువంటి రాజకీయ నాయకుడు, ఈ దేశంలో బుర్రలేని వెధవలకి నాయకుడు అవుదాం అనుకుంటున్నటువంటి రాహుల్ గాంధీకి తెలియకే సరెండర్ సరెండర్ అంటూ.
ఇంకెంత గుద్ద బలుపు చూడండి లంజా కొడుక్కి. వాడు జర్నలిస్టా? లంజా కొడుకు బోకర్ లంజా కొడుకు. వాడు జర్నలిస్ట్ ఎట్ట అవుతాడు వాడు? విన్నారు కదా. పైగా ఈ దేశంలో బుర్రలేని వెధవలకు నాయకుడు అవ్వాలనుకుంటున్నాడు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ గురించి అలా దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఆయన ఎన్నికల కమిషన్ నిలదీసి తీయడం కానివ్వండి, పార్లమెంట్లో ప్రభుత్వాన్ని నిలదీయటం కానివ్వండి, సమస్య మీద పోరాటం కానివ్వండి, ఈరోజు మన దేశంలో యువత మొత్తం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకుంటా ఉంటే అలాంటి వాడిని పట్టుకొని బుర్ర లేని వాళ్ళకి నాయకుడు కావాలనుకుంటున్నావా? నీకంటే బుర్ర లేని వెధవ నాయకుడు కూడా ఉన్నాడు దేశంలో. బుర్ర ఉన్నవాడు అయితే నువ్వు నిజంగా జర్నలిస్ట్ అయితే జరుగుతున్న పరిణామాలు ఏంటి అట్లా మాట్లాడతావా? దద్దమ్మ, నీకంటే దద్దమ్మ వెధవ పనికి మాలిన లంజా కొడుకు కూడా ఉన్నాడు దేశంలో. రాహుల్ గాంధీని తిట్టేంత స్థాయి అనేది ఉందా? ఎక్కడనో ఫేక్ వీడియోలు తీసుకునే వెధవి, ఎవరి దగ్గర ఒకటి దగ్గర డబ్బులు తీసుకుని చాడీలు చెప్పుకుంటూ లేనిపోని వీడియోలు చేసుకునే వెధవి నువ్వు రాహుల్ గాంధీని మాత్రం పొడివా? మాట్లాడే ముందు స్థాయి తెలుసుకొని మాట్లాడరా బ్రోకర్ వెధవ.